అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు హైదరాబాద్కు చెందిన లక్ష్మయ్య గారిది బర్త్డే. ఈరోజు అందరం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరము ఆయనకి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుదాం. ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆయనకు బర్త్డే శుభాకాంక్షలు. మరి వాళ్ళ అబ్బాయి గారు శ్రీధర్ గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో, బర్త్డేలలో, వర్ధంతులలో ఎన్నో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎన్నో కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. మరి శ్రీధర్ గారు ఈరోజు వాళ్ళ నాన్నగారి బర్త్డే సందర్భముగా అనంతపురం ధ్యానం మాస్టర్ ప్రతిరోజు చెట్లు నాటే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా వెయ్యి చెట్లు నాటించడం జరుగుతూ ఉంది. మరి హనుమంతు సారికి, మరి శ్రీధర్ గారికి లక్ష్మయ్య బర్త్డే సందర్భంగా చెట్లు నాటిస్తున్నందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేస్తున్నారు. ఆయన మూడు నెలల నుంచి ఇంట్లో ఎవరికి బర్త్డే జరిగినా, ఎవరికి వర్ధంతులు జరిగినా, పెళ్లి రోజులు జరిగినా, వాళ్ళ పిల్లల పెళ్లి రోజులప్పుడు, వాళ్ళ బర్త్డేల రోజప్పుడు, వాళ్ళ పెళ్లి రోజులప్పుడు ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఆయన చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం మా బత్తలపల్లి గ్రామంలో కూడా సన్ ప్రతి సండే హ్యాపీ సండేలో భాగంగా ప్రతి ఆదివారం Annadanakaryakramam ధ్యాన మందిరంలో చేస్తున్నాము. దానికి కూడా ఆయన Annadanakaryakramam జరపమని ఆయన అమౌంట్ పంపించారు. మరి ఇప్పుడు వచ్చే ఎనిమిదో తారీఖు ఆదివారం రోజున ఈయన బర్త్డే సందర్భంగా, లక్ష్మయ్య గారి బర్త్డే సందర్భంగా మేము Annadanakaryakramam చేస్తున్నాము. మరి ఇలాంటి ఈరోజు బర్త్డే సందర్భంగా చెట్లు నాటడం, Annadanakaryakramam చాలా అద్భుతం అన్నమాట. ఈయన జన్మ ధన్యం కావాలని ఇలాంటి కార్యక్రమాలు శ్రీధర్ గారి చేతుల మీదుగా జరగడం ఎంతో ఎంతో పుణ్యఫలం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం గత జన్మ పుణ్యం వల్లనే ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తారు. మరి ఇంకా ఎంతో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయమ్మా, ఇంకా చాలామంది బర్త్డేలు అన్నీ ఉన్నాయి, నేను పంపిస్తాను అని ఆయన చెప్పడం చాలా సంతోషకరం. ఎందుకంటే ముందు చెప్పిన వాళ్ళు ఇస్తారో లేదో ఆయన ఆచాతూచి ఒక పది రోజుల ముందరనే వాళ్ళ బర్త్డేలు ఎప్పుడు, మ్యారేజ్ డేలు ఎప్పుడు చెప్పుకుంటూ ముందే అమౌంట్ పంపించి ఎంతో ఆయన సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయన ఓపికకి ఆయన గుర్తు పెట్టుకొని ఇలాంటి సేవ చెయ్యాలి అని ముందే ఆలోచన వచ్చి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడం ఆయన గొప్పతనం. మరి శ్రీధర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన ముందు ఉండి ఆయన డబ్బులు ఇచ్చి వెనకాల ఫ్యామిలీని అందరూ బాగుండాలని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మరి అందరికంటే ముందుగా శ్రీధర్ గారికి ధన్యవాదాలు చెప్పుకున్నాం. ఎందుకంటే ఆ సారు ఇంత మంచి గుణం ఉండడం చాలామందికి అరుదు. ఎంతోమంది ఇలాంటి చేయరు, ఎంతో పుణ్యం ఫలం ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాల్లో ముందు అడుగు పెట్టారనమాట.
ఎంత ఉన్నా ఒక్క రూపాయి ఇవ్వాలంటేనే ఆలోచిస్తారు. అలాంటిది ఈయన మూడు నెలలు నాలుగు నెలల నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, తను బాగుండాలి, అందరిలో నేనుండాలి, సమాజ సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఈ పాటికి ఎన్నో వేల చెట్లు నాటించారు. మరి ఆ చెట్లు నాటడం కానీ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మరి లక్ష్మయ్య గారి బర్త్డే సందర్భంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వాళ్ళ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. Thank you. మరొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.